Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. ఈరోజు వీడియోలో రవ్వ దోశ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రవ్వ దోశ చేయాలంటే కూడా పెద్ద టైం పట్టదు. నేను చెప్పే కొలతలతో రవ్వ దోశ చేస్తే అచ్చం హోటల్ స్టైల్లో ఉండే క్రిస్పీ రవ్వ దోశ ఈజీగా చేసేసుకోవచ్చు. జనరల్గా రవ్వ దోశ చేసేటప్పుడు చాలామందికి మెత్తగా వస్తుంటుంది, లేదంటే ప్యాన్కి స్టిక్ అయిపోతూ ఉంటుంది, లేదా ఒక చోట కాలుతుంది, లేదా ఇంకో చోట కాలకుండా ఉంటుంది, దోశ విరిగిపోతూ ఉంటుంది. ఇలాంటివి ఏవీ లేకుండా పర్ఫెక్ట్ హోటల్ స్టైల్ రవ్వ దోశ చేయాలంటే డెఫినెట్గా నా వీడియోనైతే ఎండ్ వరకు చూసేసేయండి. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తాము. రవ్వ దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామండి. పెరుగు తీసుకున్నాను నేను ఒక హాఫ్ కప్పు. తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేను. నేనైతే సిరోటి రవ్వ తీసుకున్నాను. మీకు ఇది అవైలబిలిటీ లేకపోతే ఉప్మా రవ్వ వాడుకోవచ్చు. నేనైతే 1 కప్ తీసుకున్నాను రవ్వ. అల్లం తరుగండి, ఇలా సన్నగా తరుక్కునేస్తాం అల్లంని. 1.5 కప్పు బియ్యపిండి, ఒకటి రవ్వ వేస్తే 1.5 బియ్యపిండి వేస్తున్నా. పచ్చిమిరపకాయలండి ఇలా సన్నగా కట్ చేసేసుకుందాము. అంతేనండి, మెయిన్ రవ్వ దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే ఇవే. చూడండి, అల్లం చూపిస్తున్నా, ఇలా సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసేసుకొని రవ్వ యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను నేను. సో 1.5 బియ్యపిండి తీసుకుంటున్నాను. మీరు ఏ సైజ్ కప్పు కానీ ఏ సైజ్ బౌల్ తీసుకున్నా ఆ సైజ్తో ఒకటి రవ్వ అయితే 1.5 బియ్యపిండి. సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను. తర్వాత మనము పెరుగు కూడా యాడ్ చేసేసుకుందాము. నేను పెరుగుని చిలికేసానండి. సో మనం మిక్స్ చేసేసుకుందాము. పెరుగునంతా యాడ్ చేసేసి, మొత్తం పెరుగే యాడ్ చేయాలని ఏం లేదు, మీరు మజ్జిగ ఉన్నా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మనకి దోశ పిండిలా కాకుండా ఇంకా పల్చగా కలుపుకోవాలి. కొంచెం బాగా ఇలా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేస్తామండి. హాఫ్ అన్ అవర్ అయ్యాక మనం దోశలు పోసుకోవచ్చు. అంతలోపల నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తిరుగుమాత పెట్టేసుకుంటాను. ఆవాలు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. కరివేపాకు యాడ్ చేసేసుకున్నాను. తిరుగుమాత మనం యాడ్ చేసేసుకుందాము. తర్వాత అల్లం తరుగు కూడా యాడ్ చేస్తున్నాను నేను. కొంచెమే యాడ్ చేస్తున్నానండి, మొత్తం అయితే యాడ్ చేయడం లేదు. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకనేది నేను మళ్ళీ చెప్తాను మీకు. చూడండి, బాగా ఇలా మిక్స్ చేసేసుకొని కొంచెం సోడా వేస్తున్నాను, వంట సోడా. మనం వాటర్ యాడ్ చేసేసుకుందాము. వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. చెప్పాను కదండి, దోశ బ్యాటర్ లాగా గట్టిగా కాకుండా ఇంకా పల్చగా కలుపుకోవాలి. అప్పుడే మనకి దోశలు బాగా క్రిస్పీగా వస్తాయి.
చూడండి, ఇలా పల్చగా ఉండాలి. ఇలా పల్చగా ఉంటేనే మనకి దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ యాడ్ చేసేసానండి. ఇప్పుడు మనం దోశలు పోసేసుకుందాము. చూడండి, దోశలు అయితే ఇలానే వేసుకోవాలి. మనకి మామూలు దోశల్లాగా వేయడానికి కుదరదు. ఇలా పల్చగా మనము దోశలు వేసుకోవాలి. అప్పుడే మనకి దోశలు కూడా పల్చగా క్రిస్పీగా అస్సలు విరిగిపోకుండా వస్తుంది. నేను చెప్పిన కన్సిస్టెన్సీలో మీరు కలిపితే గానీ అస్సలు దోశలు విరిగిపోదండి. పైన నేను ఆయిల్ వేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. మూత పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసేసి మనము ఫ్లిప్ చేసేసుకుందాము. మూత పెట్టడం వల్ల మనకి లోపల దాకా బాగా కాలుతుంది. ఒకవైపు కాలి ఒకవైపు కాలకుండా అలా ఏం జరగదండి. మూత పెడితే మనకి అన్ని వైపులా సమానంగా కాలుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోతుంది. మనకి క్రిస్పీగా దోశ రెడీ అయిపోతుంది. అంతేనండి, Rava Dosa రెడీ. నేను ఇంకొక దోశ కూడా చూపిస్తాను. పాన్ మీద ఆయిల్ అప్లై చేసేసి ఇలా దోశ వేసేసుకుందాము. మనం ఇలా పల్చగానే వేసుకోండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ పిండి యూస్ చేయకుండా లైట్గా ఒక్క గెరిట్తోనే మొత్తం దోశ వేసేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసేసి మూత పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసేసుకొని మనము దోశని ఫ్లిప్ చేసేసుకుందాము. అంతేనండి, చాలా పల్చగా క్రిస్పీగా Rava Dosa అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది కదండి. నేను చెప్పిన కొలతలతో మీరు ఫాలో అయిపోతే మీకు Rava Dosa అస్సలు విరిగిపోకుండా ఇలాగే చాలా క్రిస్పీగా హోటల్ స్టైల్లో ఉండేలాగా వస్తుంది. నేను ఇంకొక టిప్ కూడా చెప్తానండి మీకు. ఇలా 2-3 దోశలు పోసాక మనము అల్లం తరుగు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. కొంచెం కొంచెం ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనము అందరికీ షేర్ అవుతుందండి అల్లం తరుగు, పచ్చిమిరపకాయలు. లేదు మనం ఫస్టే యాడ్ చేసేస్తే ఫస్ట్ 2 దోశలకి అంతా వెళ్ళిపోతుంది. లాస్ట్కి వచ్చేటప్పటికి మనకి అల్లం తరుగు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఉండవు. సో ఒక 2-3 దోశలు పోసుకున్నాక అప్పుడప్పుడు యాడ్ చేసుకుంటే ఈజీగా అందరికీ షేర్ అవుతుంది. ఇక్కడ దాకా వీడియో వచ్చారంటే నా వీడియో కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే లేట్ చేయకుండా నా ఛానల్ని కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. Rava Dosa ఎలా చేయాలో చూసేసారు కదా. అయితే మీరు ఇన్స్టెంట్గా ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే Rava Dosa అయితే మనం హాఫ్ అన్ అవర్లో చేసేసేయచ్చండి. తొందరగా అయిపోతుంది. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయిపోండి. మీకు హోటల్ స్టైల్లో క్రిస్పీ రవ్వ దోశ రెడీ అయిపోతుంది.